SV six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సికింద్రాబాద్లోని జనరల్ బజార్లో ప్రముఖ వర్ధమాన నటి పూర్ణ తళుక్కుమన్నారు. మహంకాళి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయం సమీపంలో వెంకటరమణ కట్టుగాజులు అనే బంగారపు షాపును ప్రారంభించేందుకు ఆమె ముఖ్య అతిథిగా విచ్చేశారు. ప్రముఖ వ్యాపారవేత్త త్రినాథ్ జగన్నాథుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ బంగారపు దుకాణాన్ని వర్ధమాన నటి పూర్ణతో పాటు మాజీ స్పీకర్ మధుసూదనాచారి తదితరులు విచ్చేసి దుకాణంలో ఉన్న వెరైటీ బంగారపు వస్తువులను పరిశీలించి వాటి గురించి వివరించారు. ఈ సందర్భంగా నటి పూర్ణ, నిర్వాహకులు త్రినాథ్, జగన్నాథ్, మధుసూదనాచార్యులు మాట్లాడుతూ ఈ షాపులో పొందుపరిచిన బంగారపు వస్తువులు, వన్ గ్రామ్ బంగారు వస్తువులు, వెండి వస్తువులు అత్యంత చౌక ధరలతో వినియోగదారులకు అందే విధంగా ఏర్పాటు చేశామని అన్నారు. ఐదు వందల రకాలకు పైగా డిజైన్స్ దుకాణంలో ఉంచామని, కస్టమర్స్ కోరిక మేరకు ఆధునిక డిజైన్ రూపొందించి ఏర్పాటు చేశామని అన్నారు. వినియోగదారుల డిమాండ్ పెరగటంతో పాటు వారికి నచ్చిన విధంగా మేము వస్తువులను తయారు చేయటంతో కస్టమర్ల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతోందని వారన్నారు. ఇది ఐదవ షాప్ అని, క్రమక్రమంగా మరిన్ని షాపులను నగరంలో విస్తరింపచేసి వినియోగదారులకు సేవలందిస్తామని పేర్కొన్నారు. నటి పూర్ణ మాట్లాడుతూ కన్నులు చదివే విధంగా, ప్రతి వారిని ఆకర్షించే విధంగా డిజైన్స్ ఉన్నాయని, వినియోగదారులకు ప్రతి వస్తువు నచ్చుతుందన్నారు. వారి కోరికలకు అనుగుణంగా నగలను రూపొందించారని, ఇలాంటి షాపు ప్రారంభించడం వల్ల తనకు ఎంతో సంతోషంగా ఉందని ఆమె అన్నారు. తాను ఓ సినిమా పాటలో నటించిన సాంగ్ ఎంత హిట్ అయిందో ఆ స్థాయిలో ఈ బంగారు షాపు హిట్ కావాలని కోరుకున్నారు.
మన పూర్ణ మేడం గారి చేత ప్రారంభించబడినది. ఇది ఐదో స్టోరు రావడానికి గల కారణం ఏంటయ్యానంటే ఖచ్చితంగా డిమాండింగ్. మనం ఈ ఫీల్డ్లో వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్లో ట్వంటీ ఇయర్స్ నుంచి మేము ఎన్నో రకాల మిషనరీలతోటి, ఎన్నో రకాల టెక్నాలజీలతోటి అండ్ మా మైండ్ సెట్ తోటి. ఎందుకనంటే మేము ప్రాపర్ కంసాలి, అంటే విశ్వబ్రాహ్మణులం. మాది మా పుట్టక ఏదైతే ఉందో మేము గోల్డ్ స్మిత్లోనే ఉన్నాం. మా తాతలైనా మా తండ్రులైనా మేమంతా కూడా దీనిలోనే నైన్ వన్ సిక్స్ కాకుండా తక్కువ బడ్జెట్లో తయారు చేసే ఒక కాన్సెప్ట్ కావాలి ఖచ్చితంగా అని చెప్పి ట్వంటీ ఇయర్స్లోనే, అంటే రెండు వేల మూడులో స్టార్ట్ అయిన ఈ యొక్క ప్రయాణం ఇంచుమించుగా ఫస్ట్ స్టార్టింగ్లో బ్యాంగిల్స్ మాత్రమే మేము దీనిలో స్టార్ట్ చేసాం. ఆ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో చాలా సక్సెస్ఫుల్గా రన్నింగ్ అయినాయి. ఏ రకంగా అంటే ఫోర్ బ్యాంగిల్స్ ఫైవ్ గ్రామ్స్ వెయిట్లో తయారు చేయటం వల్ల ఒక యాభై గ్రాముల గాజులు మనం కేవలం ఐదు గ్రాముల్లోనే తయారు చేయటం వల్ల అది చాలా పబ్లిక్కి చాలా యూజ్ అయింది. ఎందుకు అనంటే ఏ ఐటమ్ చూసుకున్నా సరే ఖచ్చితంగా పక్కన వాళ్ళకి ఈ గోల్డ్ ఐటమ్స్ని చూపించుకుంటమే డిగ్నిటీ. అందానికి మనం ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంటే ఇస్తే మిగతా సెవెంటీ పర్సెంట్ కూడా మన డిగ్నిటీని మన రేంజ్ని చూపించుకునే అవకాశం ఎక్కువ ఇవ్వాలి. ఆ ఐటమ్ని మనం దీనిలో తక్కువ తూకంలో తయారు చేయటం వల్ల ప్రతి కస్టమరు దీన్ని యూజ్ చేయడం మొదలుపెట్టారు. వాళ్ళకి ఆ అలాంటి ఐటమ్ ఏదైతే ఉందో నెంబర్ వన్ క్వాలిటీ అంటే ఏంటనంటే కంప్లైంట్స్ అన్నది చాలా చాలా జీరో పర్సెంట్ కంప్లైంట్స్ తోటి మేము ఇన్ని సంవత్సరాలు రన్నింగ్లో డిమాండ్ పెరిగింది. ఇది ఈ స్టాక్ ఏదైతే ఉందో డిమాండ్ పెరుగుతుంది కాబట్టి మా స్టోర్స్ మేము పెంచుకుంటూ ఇది ఐదో స్టోర్ చేస్తున్నాం. ఇంకా స్టోర్స్ ఇంకా పెంచే ఉద్దేశం కూడా ఉంది. ఎందుకు అనంటే ఆ ఒక్కళ్ళతో మొదలయ్యి టెన్ ల్యాక్స్ ఎబో మా కస్టమర్లు అన్నది మాకు ఆ ఇంత రన్నింగ్ అన్నది ఏర్పడింది కాబట్టి ఈ డిమాండ్ తోటే ఇంత పెద్ద స్టోర్ అన్నది మేము ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. పాత స్టోర్లు ఏవైతే ఉన్నాయో అన్ని స్టోర్లోనూ కూడా మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మోడల్స్ మాత్రమే ఉండేది, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్. కానీ ఇక్కడ ఈ స్టోర్ ప్రత్యేకించి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ మోడల్స్ని మనం డిస్ప్లే చేయటం అన్నది చేసినాం అనమాట. అండ్ అంటే కస్టమర్లకి ఎక్కువ ఛాన్స్ ఇవ్వటం.
So much. Fifth five అంటే నాకు వెరీ వెరీ లక్కీ నంబర్ నిజంగా చెప్పాలంటే. సో ఫిఫ్త్ స్టోర్లో నేను ఇక్కడ రావడం అండ్ నిజంగా వెంకటరమణ జ్యువెలర్స్ గురించి నేను ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ చేసినప్పుడే, నాకు ఆ వీడియో బయట పంపించినప్పుడే it was very interesting. And yeah, అందరికీ it is not possible to buy like అన్ని. Okay, every brides wants to wear good good collections కదా, కానీ అందరికీ అది తీసుకోవడం కొంచెం కష్టం. It's not everyone is not possible. So okay, వాళ్ళకి ఒక్కొక్క బడ్జెట్ ఉంటుంది. సో వాళ్ళ బడ్జెట్లో they can design బ్రైడల్కి A collections కావాలో ఆ స్టైల్లో ఒక మంచి డిజైన్తో అండ్ గోల్డ్తో చేయడమే Very good. And uh, they started with uh, bangles, and for me bangles అంటే చాలా ఇష్టం. And thank you, thank you sir, and wishing more success. And ఇక్కడ వచ్చినప్పటి నుంచి నేను యాక్చువల్లీ ఆంటీని చూస్తూనే ఉన్నా, ఎందుకంటే ఆంటీ చూస్తూనే ఎన్ని కలెక్షన్స్ ఉంది చూడండి. ఎస్పెషల్లీ ఆంటీ ఇయర్ రింగ్ ఎంత బాగుంది చూడండి, నేను ఎక్కడ చూడలేదు నిజంగా. Even if I go to big brands also, I have to say ఇలా ఒక ఇయర్ రింగ్ నేను చూడలేదని. So pretty, and her bangles are so pretty. చాలా బాగుంది అండి. It was very nice.
Which one your favourite, ma'am? Which one your?
Actually నాకు ఈ గ్రీన్ నచ్చింది చాలా.
పూర్ణ గారు, మీకు గోల్డ్, సిల్వర్ ఆర్ ఆర్టిఫిషియల్ అంటే ఏది ప్రిఫర్ చేస్తారు? డైమండ్స్ ఎలాంటి?
I always go for style అండి. It is not about gold, silver or diamonds. ఒక ట్రెండ్లో ఒక డిజైన్ అంతే. సో ఆ స్టైల్ ఏది నచ్చిందో అది, that's.
And your project also సక్సెస్ఫుల్గా ఉండింది.
Thank you అండి, thank you so much for all the support.
and Next ఏమైనా ప్రాజెక్ట్స్ ఉన్నాయా?
ఇప్పుడు భీమా భీమా మూవీలో నేను I have I have done a very good role.
Okay.
So my next project is Bheema.
And special సాంగ్స్లో రావడానికి కారణం అంటే what do you like mostly?
Actually, I have to say big thanks to sir, ఎందుకంటే డైరెక్టర్ సార్ వచ్చి నేను ఫస్ట్ చేయలేదని అనుకున్నా, కానీ because after my delivery, obviously, because అందరికీ తెలుసు, after delivery every girls will have a lot of changes in their body.
You proved it.
So but కానీ నాకు చాలా చాలా హ్యాపీ అంటే ఎప్పుడు ఆంధ్ర వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. Because usually ఇక్కడ హీరోయిన్స్ అంటే జీరో సైజ్లో ఉన్నా, కానీ నేను ఫస్ట్ నుంచి అలా you know I'm from the first time ఈ సైజ్లో ఉన్నా, కానీ ఎవరు ఏం చెప్పట్లేదు. Everyone likes my how I am, they likes. Especially నేను డీ చేసినప్పుడు they they likes my cheeks and everything. So అందరికీ చాలా thanks. నిజంగా చెప్పాలంటే ఈ సాంగ్ ఇంత పెద్ద హిట్ అవ్వాలి నేను కొంచెం కూడా అనుకోలేదు. శేఖర్ మాస్టర్కి చాలా thanks, and Mahesh sir, thank you so much, because Mahesh sir is the second song and it was very happy. And అందరికీ ఈ సాంగ్ ఇంత పెద్ద హిట్ చేసేందుకు thank you so much అండి. అండ్ అలాగే ఈ సాంగ్ ఎంత హిట్టో అలాగే సికింద్రాబాద్ ఈ షాప్ కూడా అంత హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you. మనం అనుకున్నాం.